పొరపాటున కొన్న టికెట్కు 26 లక్షల లాటరీ తగిలింది. మేరీల్యాండ్ బార్లో $10 టికెట్ కొన్న ట్రక్ డ్రైవర్. బోనస్ ఆప్షన్ కింద మరో $40 టికెట్ అంటగట్టిన బార్ టెండర్. ఖర్చులో ఖర్చని $40 చెల్లించినట్టు డ్రైవర్ వెల్లడి. కెనో లాటరీ ఫలితాల్లో ఆ టికెట్కు $32,000 బహుమతి. అమెరికాలోని మేరీల్యాండ్లో ఓ ట్రక్ డ్రైవర్ను అదృష్టం వరించింది. పొరపాటున కొనుగోలు చేసిన లాటరీ టికెట్కు ఏకంగా $32,000 బహుమతి దక్కింది. కెనో మానిటర్లో తన టికెట్ నంబర్ చూసినప్పుడు నమ్మశక్యం కలగలేదని సదరు ట్రక్ డ్రైవర్ చెప్పాడు.
Advika Pet and Vet Medicals. Pet lovers అందరికీ గొప్ప శుభవార్త. మన పెట్స్ కి కావాల్సిన అన్ని రకాల food, accessories, general health checkup, vaccination, grooming, day కేర్లతో పాటు ఎమర్జెన్సీ అండ్ క్రిటికల్ మొదలగు సేవలు అన్నీ ఒకే చోట. Advika Pet and Vet Medicals, Jawahar Colony, road number 8, Gopalpur, Hanamkonda.
చేసే సమయంలో చేసిన పొరపాటు తనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టిందని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. బాల్టిమోర్కు చెందిన ట్రక్ డ్రైవర్కు మేరీల్యాండ్ వైపు వెళ్ళినప్పుడు ఓ బార్లో ఆగడం, మద్యం సేవించి సేదతీరడం అలవాటు. ఆ సమయంలో కెనో లాటరీ టికెట్ కొని తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంటాడు. అయితే ఎప్పుడూ $10 మాత్రమే దీనికోసం వెచ్చిస్తాడు. ఈ నెల 5న మాత్రం $10 కెనో టికెట్ అడిగితే బార్ టెండర్ అదనంగా $40 బోనస్ టికెట్ను ఇచ్చింది. దానిని కొంటారా లేక వాపస్ చేస్తారా అని అడగ్గా ట్రక్ డ్రైవర్ తన పొరపాటుకు చింతిస్తూనే ఆ మొత్తం ఇచ్చేశాడు. ఫలితాల రోజున కెనోమీటర్ చూస్తుంటే వరుసగా తన టికెట్ నంబర్ పైనున్న అంకెలు కనబడటంతో ఆశ్చర్యపోయాడు. మొత్తం 10 అంకెలలో వరుసగా 9 అంకెలు సరిపోవడంతో ట్రక్ డ్రైవర్ కొన్న టికెట్కు $32,000 లాటరీ తగిలింది. ఈ మొత్తం మన రూపాయల్లో 26 లక్షలకు పైమాటే. పొరపాటున కొన్న $40 టికెట్ వల్ల ఆ ట్రక్ డ్రైవర్ $32,000 గెలుచుకున్నాడు. ఈ మొత్తాన్ని పొదుపు చేసుకుంటానని సదరు డ్రైవర్ చెప్పాడు.